హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ చైనా యొక్క వెట్ మార్కెట్ గురించి ఈ వీడియోలో చూద్దాం. చైనాలో ప్రతి ఒక్క విలేజ్ లో కానీ, ప్రతి ఒక్క టౌన్ లో, ప్రతి ఒక్క సిటీలో ఈ యొక్క వెట్ మార్కెట్ అనేసి సపరేట్ గా పెట్టుంటారు. ఇక్కడ ఎలా అంటే గవర్నమెంట్ చెప్పిన రేట్లు మాత్రమే ఈ యొక్క మార్కెట్ లో మనకి దొరుకుతుంటాయి. అంటే మాల్లో పది రూపాయలైన వస్తువు ఇక్కడ ఏడు రూపాయలు, ఆరు రూపాయలకి అంత తక్కువలో దొరుకుతుంది. ఎందుకంటే ఇది గవర్నమెంట్ అండర్లో నడుస్తుంది కాబట్టి. వెట్ మార్కెట్ అంటే ఇక్కడ సముద్రపు చేపలు, సముద్రంలో దొరికే రకరకాల జంతువులు, అదేవిధంగా నదిలో దొరికే వస్తువులు అటువంటివన్నీ ఇక్కడ ఈ వెట్ మార్కెట్ లో అమ్ముతుంటారు. వీళ్ళు తీసుకునే ఆహారంలో సెవెంటీ పర్సెంట్ నాన్ వెజ్ ఉంటే థర్టీ పర్సెంట్ మాత్రమే వెజిటేరియన్ ఉంటుంది. చూస్తున్నారు కదా, మనం ఇప్పుడే వెట్ మార్కెట్ లోపలికి వచ్చినాము. ఈ యొక్క market morning six ఓ clock తెరుస్తారు, ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ దాకా ఉంటుంది. ప్రతిరోజు ఈ మార్కెట్ ఉంటుంది. అదేవిధంగా కింద ఫ్లోర్ అంతా ఇక్కడ నదిలో దొరికే రకరకాల చేపలు, నత్తలు, రొయ్యలు అన్ని ఇట్లాగా బాక్స్ లో పెట్టేసి లైవ్ లో అమ్ముతున్నారు. సో చైనాలో మీరు ఈ యొక్క ఫిష్ మార్కెట్ కి వచ్చారంటే మనకి లైవ్ చేపలు దొరుకుతాయి, ఏది కానీ చచ్చిపోవు. మన ముందరే వాళ్ళు నీట్ గా క్లీన్ చేసి కోసి ఇస్తారు. సో ఇవన్నీ వెయిట్ బట్టి ఒక ప్రైజెస్ ఉంటాయి. సో ఇక్కడ వచ్చి ఎన్ని డబ్బాలు పెట్టినారో అన్ని రకాల చేపలు ఇక్కడ ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎంత నీట్ గా ఎంత క్లీన్ గా ఉన్నాయో. ఇక్కడ కనిపిస్తున్నవి పాములు అనుకున్నారు, పాములు కావు, ఈ ఒక రకమైన నదిలో దొరికే చేపలు. సో ఇక్కడ పాములు ఏమీ అమ్మటం లేదు, పాములు వచ్చి సపరేట్ మార్కెట్ ఉంటాయేమో, దాన్ని నెక్స్ట్ టైం మనం వీడియో తీద్దాము. సో ఇతను వచ్చి షాప్ ఓనరు, మరి హాయ్ చెప్తున్నాడు. ఏది కానీ అడుగుతున్నారు, ఈ రేట్లు ఎంతని చెప్తున్నాడు. ఏదో చేపలు అడిగితే దాన్ని నలభై ఆరు అని చెప్తున్నాడు. ఈమె అతని వైఫ్, వీళ్ళిద్దరు వర్క్ చేస్తుంటారు ఇక్కడ ఈ షాప్ లో. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఎండ్రకాయలు నీట్ గా ఒక గ్లాస్ డబ్బాలు వేసి ప్యాక్ చేస్తున్నారు. దాని మీద ప్రైజెస్ రాస్తున్నారు. ఇది వచ్చి హాఫ్ కేజీ ఇరవై ఐదు ఆర్ఎంబి, అంటే మన డబ్బుల్లో అర కేజీ రెండు వందల అరవై రూపాయలు. వీటిలోనే రకరకాల ఐటమ్స్ ఉన్నాయి, ఒక్కొక్క బాక్స్ లో పెట్టినవి ఒక్కొక్క ఐటమ్స్. సో మనకు కావాలంటే దాన్ని నీట్ గా క్లీన్ చేసి ప్యాక్ చేస్తారు మనకి. ఇవన్నీ లైవ్ లో బతికి లైవ్ లో ఉన్నాయి, ఏవి చచ్చిపోలేదు. మనకి బాక్స్ లో పెట్టిన వల్ల అట్లా కనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ బతుకున్నట్టువే. మనం ఎండ్రకాయలు కొనుక్కున్నాక దాన్ని ఇట్లా నీట్ గా క్లీన్ చేస్తారు, బ్రష్ చేసి. చూస్తున్నారు కదా, అతను నీట్ గా క్లీన్ చేస్తున్నారు. అవి ఎగరకుండా మనం ప్యాక్ చేసేటప్పుడు నీట్ గా దారం చుట్టి పర్ఫెక్ట్ గా మనకి ప్యాక్ చేస్తారు. ఏంటంటే వీళ్ళు ఎండ్రకాయలు ఇట్లాగా క్లీన్ చేసి డైరెక్ట్ అట్లా తీసుకెళ్లి ఇంటికాడ చిన్న చిన్న కాళ్ళు వచ్చి ఇంచేసి డైరెక్ట్ దాన్ని వండుతారు. వండిన తర్వాత లోపల మాంసం తినేసి బయటంతా పారేస్తారు. ఇతను చూస్తున్నారు దాన్ని నీట్ గా ప్యాక్ చేస్తున్నారు. అట్లా దారంతో బాగా నీట్ గా కట్టి మనకి వెయిట్ చూసి తర్వాత మనకి అమ్ముతారు. ఇవన్నీ ప్యాక్ చేసినట్టువి.
అది అట్టటే కదలవు ఒకసారి దారం కట్టినాక. చూస్తున్నారు కదా ఎంత నీట్ గా పర్ఫెక్ట్ గా దీన్ని ప్యాక్ చేస్తారు. ఇట్లా ప్యాక్ చేసి మనకి అమ్ముతుంటారు. ఎందుకంటే ఇవి అట్లా తీసుకెళ్తే కదులుతూ ఉంటాయి కాబట్టి. ఇంకా రొయ్యలు చూసామంటే ఇక్కడ రకరకాల రొయ్యలు ఉన్నాయి. కలర్స్ అయితే చాలా ఉన్నాయి. బ్లాక్ గా ఉన్నాయి, ఎర్రగా ఉన్నాయి, వైట్ గా ఉన్నాయి. ఇన్ని రకాల వెరైటీస్ ఇక్కడ చూస్తున్నాను రొయ్యల్లో. చూస్తున్నారు కదా, ఇవన్నీ నదిలో నుంచి పట్టుకొచ్చినటువంటి, ఏది కానీ సీ ఫుడ్ కదా, రివర్ ఫుడ్. నదిలో నుంచి వీళ్ళు అన్ని లైవ్ గా పట్టుకొచ్చి ఇక్కడ నీళ్లు పోసి అట్లాగే లైవ్ లో ఉంచి అట్లాగే అమ్ముతున్నారు. ఇది చూస్తున్నారు కదా, నల్ల రకాలుగా ఉన్నాయి రొయ్యల్లో, నల్లవి తెల్లవి. ఈ నల్లవి అయితే కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయి. సో ఇవన్నీ ఇక్కడ ఫేమస్ గా తింటుంటారు. ఈ క్రాప్స్ చూసారా, చాలా రిచ్ గా కనిపిస్తున్నాయి. సముద్రం దొరికే ఆనిముత్యాల్లాగా ఉన్నాయి ఇవి. వీటి కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. ఇక్కడ అన్ని క్రాప్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్, ఒక పది పది రకాలు ఉన్నాయి క్రాప్స్ లోనే. చూస్తున్నారు కదా, ఇవన్నీ లైవ్ లో ఇక్కడ అమ్ముతున్నారు. ఇవైతే చాలా విచిత్రంగా ఉన్నాయి రెడ్ కలర్వి. అదేవిధంగా చైనాలో చేపల మార్కెట్ లో ఒక వెరైటీ ఏంటంటే, మనం ఒక చేప కొనుక్కున్నప్పుడు పెద్ద చేపగా దాని తలకాయ మనకు వద్దనుకుంటే ఆ తల వరకు తీసి మిగతా మాత్రమే వెయిట్ చూసి దాని వరకు డబ్బులు ఇచ్చు. ఎందుకంటే చైనాలో ఈ తలకాయ కూర ఉండే సపరేట్ రెస్టారెంట్స్ ఉంటాయి. ఆ మిగిలిపోయిన తలకాయలన్నీ ఆ రెస్టారెంట్కి వీళ్ళు సేల్స్ చేస్తుంటారు. అందువల్ల వీళ్ళకేం ప్రాబ్లం లేదు. మనలాగా చేపలు మొత్తం తీసుకోవాలి అనే ఒక రూల్ ఏం లేదు ఇక్కడ. మనకి తలకాయ వద్దనుకుంటే ఆ తలకాయ వరకు కట్ చేసి మిగతా బాడీ పార్ట్ మాత్రమే మనం కొనుక్కొని తీసుకోవచ్చు. సో అట్లా తీసుకున్న తలకాయలు మిగిలినవన్నీ ఇక్కడ పెట్టినారు చూడండి. ఇవన్నీ తలకాయలు మాత్రమే, ఈ యొక్క బాడీ అంతా ఆల్రెడీ సేల్స్ అయిపోయినాయి. సో ఈ తలకాయలు మాత్రమే ఒక రెస్టారెంట్ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళి వాళ్ళు అక్కడ వండి అమ్ముతూ ఉంటారు. ఇవి చాలా ఫేమస్ ఇక్కడ. చైనా వాళ్ళు ఈ తలకాయ యొక్క కూరని చాలా ఇష్టంగా తింటుంటారు. అదేవిధంగా ఈ మార్కెట్ లో టోటాయిస్ ఉన్నాయి, అంటే తాంబేలు కూడా ఉన్నాయి. తాంబేలతో పాటు కప్పలు, రకరకాల చేపలు కూడా ఉన్నాయి ఇక్కడ. పాములు అటువన్నీ ఇక్కడ ఏం లేవు. ఆ పాముల యొక్క మార్కెట్ వచ్చి వేరే మార్కెట్, దాన్ని ఇంకోసారి మనం వీడియో తీద్దాము. ఇక్కడ దొరికేట వచ్చి చేపలు, కప్పలు, నత్తలు, ఎంట్రకాయలు, దాంతో పాటు ఈ యొక్క తాబేలు మాత్రమే ఇక్కడ దొరుకుతాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఏమైనా చేపను కొంటే దాన్ని నీట్ గా క్లీన్ చేసి కట్ చేసి మనకి రిటర్న్ ఇస్తారు.
ఇక్కడ చూస్తున్నారు కదా, చేపలు ఎంత నీట్ గా క్లీన్ చేసి కట్ చేస్తున్నదో. చైనాలో చేపలను చాలా వెరైటీ వెరైటీగా కుక్ చేస్తారు. దానికి తగ్గట్టు వీళ్ళు క్లీన్ గా కట్ చేసి మనకి ఇస్తుంటారు అనమాట. మనం ఏ షేప్ లో కట్ చేయమంటే ఆ షేప్ లో కట్ చేసి మనకి ఇస్తారు. ఇప్పుడు మనం నెక్స్ట్ ఫ్లోర్ కి వచ్చినాము. ఈ ఫ్లోర్ లో ఏంటంటే సీ ఫుడ్స్ మాత్రమే ఇక్కడ అమ్ముతుంటారు. అంటే సీలో దొరికే రకరకాల చేపలు, వింతైన జంతువులన్నీ ఇక్కడ అమ్ముతుంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ సీ ఫుడ్స్. ఆల్రెడీ ఇవి చనిపోయినాయి. చనిపోయిన వాటిని ఐస్ లో పెట్టి అమ్ముతున్నారు. ఇక్కడ సీలో దొరికే ప్రతి ఒక్క చేప ఇక్కడ దొరుకుతుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ గా ఉంటుంది మన ఊరితో కంపేర్ చేసినప్పుడు. చూస్తున్నారు, వెరైటీ చేపలన్నీ ఇక్కడ దొరుకుతుంటాయి సీలో ఉన్నటివి. వీటి పేరు నాకు తెలియదు, జస్ట్ మీకు చూపిస్తున్నాను ఏం ఫిషెస్ అంటే ఏం చేపలు ఇక్కడ అమ్ముతున్నారని. రకరకాల చేపలు అనేటివి ఇక్కడ అమ్ముతున్నారు.
ఇంకపోతే ఇక్కడ సముద్రం దొరికే రకరకాల నత్తలు, శంకులు అన్ని ఇక్కడ వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై ఐటమ్స్ ఉన్నాయి ఈ యొక్క నత్తల యొక్క వెరైటీస్. ఇన్ని వెరైటీస్ నేను ఇక్కడ చూస్తున్నాను, మన ఊర్లో నేను ఎప్పుడు చూడలేదు. చూస్తున్నాను కదా, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ నత్తలు. వీటి కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగా ఉంది ఇక్కడ. ఇవి చాలా ఇష్టంగా తింటుంటారు ఈ చైనీస్ వాళ్ళు. ఈ యొక్క స్ట్రీట్ ఫుడ్ లో పోతే ఇవన్నీ ఎక్కువగా మనకి కనిపిస్తుంటాయి ఈ స్ట్రీట్ ఫుడ్స్. చూస్తున్నారు కదా, అవి నీట్ గా క్లీన్ చేసి ఇవి అమ్ముతున్నారు. ఆ నత్తల్ని నీట్ గా బ్రష్ తో క్లీన్ చేసి వెయిట్ చేసి అమ్ముతున్నారు. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.